హాయ్ అండి.
హాయ్.
సో సంక్రాంతికి 5-4 మూవీస్ రాబోతున్నాయి కదా, ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు?
నేను hanuman కోసం వెయిట్ చేస్తున్నాను.
ఎందుకని హనుమానే అని?
hanuman ట్రైలర్ చాలా బాగుందండి. అందులోన ఇంత పెద్ద హీరోస్ మధ్యలో రిలీజ్ చేయడానికి చాలా గట్స్ ఉండాలి. సో స్టోరీ నమ్ముకున్నాడని నాకు అనిపిస్తుంది. స్టోరీ బాగుంటే ప్రతి సినిమా హిట్ అవుతుంది. అందులో ఇంట్రెస్టింగ్ ఉంది మూవీ. తేజ సజ్జ యాక్టింగ్ బాగుంటుంది. సో hanuman అనుకుంటున్నాను.
సో విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ కానీ అవన్నీ ఎలా అనిపిస్తుంది?
విఎఫ్ఎక్స్ చాలా బాగున్నాయండి. అంటే చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. హనుమంతుడిది కానీ, మన సజ్జ యాక్టింగ్ కానీ, the background score అంతా చాలా బాగున్నాయి.
అంటే ఆది పురుష్ లాగా ఏమన్నా అనిపిస్తుందా అలా?
లేదండి, ఆది పురుష్ కంపారిజన్ లేదు. నాకైతే ఆది పురుష్లో ఓవర్ అంటే విఎఫ్ఎక్స్ చాలా డిఫరెంట్గా చూపించాలని దెబ్బ అయిపోయారనిపిస్తుంది. కానీ హనుమాన్లో అలా కనిపించట్లేదు, చాలా క్లీన్గా ఉంది.
ఓకే, మరి అంటే పెద్ద పెద్ద హీరోలు వస్తున్నారు కదా, ఆ హీరోల మధ్య ఈ చిన్న హీరో నిలబడతాడు అనుకోవచ్చు?
నిలబడతారండి, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎలా అనుకుంటున్నారు?
కంటెంట్ ఉంటుందనే అనుకుంటున్నాను. ట్రైలర్ ఆ కాన్ఫిడెన్స్, ఎందుకంటే చాలా ఇంతకుముందు రిలీజ్ చేసి ఉండొచ్చు, క్రిస్మస్కి రిలీజ్ చేయొచ్చు, లేదా సమ్మర్లో కూడా రిలీజ్ చేయొచ్చు. 26th ఉంది. ఇన్ని ఉన్నా కూడా సంక్రాంతిలోనే ఉండాలనుకున్నాడంటే కంటెంట్ నమ్ముకున్నాడని నాకు అనిపిస్తుంది. చాలా కాన్ఫిడెన్స్ ఉండడం వల్ల రిలీజ్ చేస్తున్నారు అనుకుంటున్నాను.
ఓకే అండి. సో Mahes Babu గారి మూవీ కూడా రాబోతుంది కదా, దానిపైన ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్?
Guntur Kaaram యాజ్ యూజువల్ త్రివిక్రమ్ గారి కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఓకే
సో అది కూడా ఇంట్రెస్టెడే, కానీ అమాంగ్ ఆల్ this hanuman కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తాను నేను.
ఓకే, అంటే వీళ్ళది మళ్ళీ రిపీట్ అవుతుంది అగైన్ సంక్రాంతికి, ఎలా అనిపిస్తుంది?
అచ్చా, అదే వాళ్ళ కాంబినేషన్ మామూలుగానే కామెడీ మాస్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి. కానీ ఈ సినిమా కంప్లీట్ మాస్ లాగా అనిపిస్తుంది. సో ఖచ్చితంగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి. సో అంటే కొంచెం మీమ్స్ అది కేడిపిసి పెట్టారు కదా, అది ఎలా అనిపిస్తుంది?
ఉంటాయి మామూలే. కుర్చీ తాతది అది కొంచెం నాకెందుకంటే సాంగ్లో అది ఎక్కువ ఉంటుందని నేను అనుకోవట్లేదు. జస్ట్ ఊరికి ప్రమోషన్ కోసం మాత్రమే పెట్టారనుకుంటున్నాను, లేదా 1-2 లిరిక్స్ అంతే అనుకుంటున్నాను. సాంగ్ డిఫరెంట్ ఉంటుంది.
అంటే త్రివిక్రమ్ మహేష్ వీళ్ళ రేంజ్కి ఆ సాంగ్ అవసరమా అనుకుంటున్నారు?
అది కొంచెం చూసుకుని ఉండాలి, తమన్ మామ చూసుకోవాలి, మన చేతిలో ఏముంది చెప్పండి.
ఓకే, సో శ్రీలీల Mahes Babu కాంబినేషన్ ఆ స్క్రీన్ పైన ఎలా అనిపిస్తుంది?
అస్సలు ఆ డ్యాన్స్ గురించి అసలు శ్రీలీల డాన్స్ని డామినేట్ చేసినట్టు అనిపిస్తుంది మహేష్ అన్న. సో చూసుకోవాలి.
ఏజ్ వరకు ఏం కనిపించలేదు.
అస్సలు Mahes Babu గురించి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఏజ్ అంటే it's just a number for Mahesh Babu, that's it.
Okay అండి. సో saindhav, naa Sami Ranga ఈ రెండు మూవీస్ కూడా రాబోతున్నాయి కదా, ఆ రెండిట్లో ఏది హిట్ అవుతుంది?
రెండు హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. కానీ saindhav కాన్సెప్ట్ కొంచెం కొత్తగా ఉంది. అంటే ఈ ఇప్పుడు నడుస్తున్న స్పై ట్రెండ్స్లో అది కూడా ఉంటుంది అనుకుంటున్నాను.
ఓకే, అంటే డాటర్ ఫాదర్ రొటీన్గా ఉంటుంది అనుకుంటున్నారా?
లేదండి, స్టోరీ కంప్లీట్ డిఫరెంట్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ డైలాగ్స్ కొంచెం కమాండ్ ఓవర్ the dialogue చాలా బాగుంది. సో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు వెంకీ మామ.
సో ఈ మూవీస్లో ఏది పై చేయి ఉంటుంది అనుకుంటున్నారు?
Guntur Kaaram యాజ్ యూజువల్ వాళ్ళిద్దరు కాంబినేషన్ హిట్ అవుతుంది. సో hanuman నాకెందుకో వీటిని డామినేట్ చేస్తుంది అనిపిస్తుంది అన్నిటిని.
అన్నిటిని. ఓకే అండి. ఒక ముక్కలో ఏ మూవీ చూస్తారు ఫస్ట్?
hanuman చూస్తానండి.
Thank you.
Hi అండి.
హాయ్ అండి.
సంక్రాంతికి చాలా మూవీస్ రిలీజ్ అవుతున్నాయి కదా! సంక్రాంతి అంటేనే పండగ ఉంటుంది. సో పండగతో ఎక్కువ సినిమాలు చూస్తుంటారు. ఏ మూవీస్ చూద్దాం అనుకుంటున్నారు? అంటే 5 మూవీస్ ఉన్నాయి మొత్తం.
5 మూవీస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయితే ఉండవు కదండి. ఉన్న వాటిల్లో అయితే గుంటూరు కారము వెళ్దామని మా ఫ్యామిలీ ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మిగతాయి కూడా బాగున్నాయని చెప్పి రివ్యూస్ని బట్టేసి చూసేస్తాము. ఏముంది, పండగ మొత్తం కవర్ అయ్యేలాగా 5 మూవీస్ని కవర్ చేస్తాము.
ఓకే.
ఫస్ట్ అయితే గుంటూరు కారం చూస్తాం.
అంటే మీకు ఏ మూవీ పైన ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? hanuman ఉంది, guntur Kaaram కానీ, saindhav, ఇంకా చాలా మూవీస్ ఉన్నాయి కదా!
naa Sami Ranga అండ్ గుంటూరు కారం అయితే చూస్తాం అనుకుంటున్నాం.
ఎందుకు ఆ రెండే?
బాబు గారు అండ్ కింగ్ నాగార్జున వాళ్ళ కోసమే.
ఓకే. ఇంకొకటి hanuman కూడా కొంచెం దేవుడు మూవీ అనుకోవచ్చు కదా! కొంచెం hanuman అని చెప్పేసి వాడుతున్నారు.
తర్వాత టీవీలో వేస్తారు కదా, అప్పుడు చూస్తాం.
ఎందుకంటే చాలామంది పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేస్తున్నారు దాన్ని. ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ అందరికీ ఉన్నాయి. ఎందుకంటే అప్పట్లో ఆదిపురుష్తో పోల్చారు. సో మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
బాగుంటుంది. డివోషనల్ మూవీస్ అంటేనే అందరూ చూస్తారు, ఫ్యామిలీగా అందరూ వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఎవరు ఎలా వెళ్ళాలనుకుంటే వాళ్ళు వెళ్తారు. కానీ 1-2 సినిమాలు అయితే ఫ్యామిలీతో పండగప్పుడు చూస్తాం, మిగతా అయితే అన్నీ టీవీలో వచ్చేస్తాయి కదండి.
మరి పోటీ ఎలా ఉండబోతుంది? అంటే ఇన్ని పెద్ద సినిమాలు ఫస్ట్ టైం ఎక్కువ రిలీజ్ అవ్వడు. ఎప్పుడో ఒక 2-3 మూవీస్ రిలీజ్ అయితే కానీ ఇప్పుడు మొత్తం 5 ఎలా ఉండబోతుంది?
అన్నీ బ్లాక్ బస్టర్ అవుతాయని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి టైటిల్ చాలా బాగున్నాయి. చూడాలి, నేను కూడా గుంటూరు కారం పైన ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నాకు, చూస్తాను ఏమవుతుందో.
సో వెంకటేష్ గారిది saindhav ట్రైలర్ కూడా రిలీజ్ అయింది, ఎలా అనిపించింది?
యాక్చువల్ నేను చూడలేదండి. ఓకే,
ఓకే. అంటే ఇంకొకటి naa Sami Ranga చూసారా ట్రైలర్ కానీ సాంగ్స్ ఎలా?
చూశాను, బాగుంది. నేను అది ఫ్యామిలీ ఎంటర్టైనరే అండ్ కింగ్ నాగార్జున అంటేనే చాలా బాగుంటుంది. తను అంత ఏజ్ ఉన్నా కూడా చాలా డైనమిటిక్గా బాగా చేస్తారు కాబట్టి నేను ఆ సినిమా కోసం వెయిటింగ్, గుంటూరు కారం కోసం వెయిటింగ్.
అందులో మొత్తం ముగ్గురు ఉన్నారు కదా, రాజ్ తరుణ్ అండ్ అలాగే అల్లరి నరేష్.
అందుకనే అండి అది చాలా బ్లాక్ బస్టర్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్రతి సినిమా, ప్రతి టైటిల్, ప్రతి స్టోరీ, ప్రతి ట్రైలర్ చాలా ఎనర్జెటిక్గా బాగున్నాయి. ఈసారి పండగ మామూలుగా ఉండదు, ఇంకా అన్నీ మిక్స్ చేసి చూసేయడమే.
ఇంకొకటి రవితేజ గారిది ఈగల్ ఉండదు.
అవును, అది కూడా చూడాలి, ఎందుకంటే రవితేజ గారు కూడా బాగుంటుంది, న్యాచురల్ యాక్టింగ్ ఉంటుంది. సో చూస్తాం కంపల్సరీ ఫ్యామిలీతో.
అంటే ఇన్ని మూవీస్ అవసరం అని చాలా మంది అంటున్నారు. అంటే ఈ మూవీస్తో పాటు ఇంకా కొన్ని తమిళ్ మూవీస్ కూడా వస్తున్నాయి డబ్బింగ్.
అదే అన్నాను కదండి, అందుకే పండగ అయితే 1-2 మూవీస్ చూస్తాం, మిగతా టీవీలో వచ్చాకే చూస్తాము.
ఓకే అండి. ఓవరాల్గా సంక్రాంతి గురించి ఏం చెప్తారు? సంక్రాంతి
సంక్రాంతి అంటే ఏముందండి అసలు, 1 ఇయర్ మొత్తంలో ఒక 2-3 ఫెస్టివల్స్లో అందరూ ఫ్యామిలీ మీట్ అవుతాము. అందులో the main సంక్రాంతియే, చాలా బాగుంటుంది.
అందరు కలిసి మూవీకి వెళ్తారు.
అందరు కలిసి మూవీకి వెళ్తాము, ఇంకంతా బాగుంటుంది. ఫుడ్ మొత్తం దండయాత్ర చేసినట్టే ఉంటుంది ఫ్యామిలీతో.
సంక్రాంతి విన్నర్ ఎవరు అనుకున్నారు? ఏ మూవీ?
నేను గుంటూరు కారం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
హాయ్ అండి.
హాయ్.
సంక్రాంతికి పెద్ద పెద్ద మూవీస్ రిలీజ్ ఉన్నాయి కదా, గుంటూరు కారం, hanuman, పెద్ద పెద్ద ఉన్నాయన్నీ. ఏ మూవీ గురించి ఎక్కువ వెయిట్ చేస్తున్నారు?
గుంటూరు కారం.
గుంటూరు కారం. ఎందుకు గుంటూరు కారం?
Mahes Babu కదా! Super star.
Okay.
చూడాలనిపిస్తది. వెళ్దాం.
ఓకే. అంటే ట్రైలర్స్ చూసుంటారు అన్నింటివి. ఏది బాగా నచ్చింది మీకు?
నేను ఏది ట్రైలర్ చూడలే. డైరెక్ట్ హాల్‌కెళ్ళే చూస్తా. ఏ ఏ మూవీ అయినా సరే.
ఓకే. అంటే సాంగ్స్ కానీ ఎంతకైనా సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటాయి. దేని గురించి అరే చూస్తే చూడాలనిపించింది?
నేనైతే ఇంతవరకు సోషల్ మీడియాలో ఏది ఫాలో అవ్వను. ఒకవేళ సాంగ్స్ విన్నా అంటే విన్నుంటా. మొబైల్‌లో ఎవరైనా పెట్టుంటే విన్నుంటాను. బట్ నాకంత క్లియర్‌గా తెలీదు. నేనైతే ఆబ్వియస్‌లీగా మూవీ హాల్‌కెళ్ళే చూస్తా.
ఓకే. hanuman మూవీ గురించి ఏమైనా విన్నారా? అంటే తేజ సజ్జ అది ఎలా ఉండబోతుంది?
ఆ! ఆ! విన్నా.
అంటే పాన్ ఇండియాలో రిలీజ్ చేస్తున్నారు కదా.
ఏమో నేను చెప్పలేను దాని గురించి. బావుంటదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా. నాకు చూడాలనుంది ఆ మూవీ గూడా.
ఇంకా నాగార్జున గారిది naa Sami Ranga, వెంకటేష్ గారిది saindhav ఎలా ఉండబోతుంది? అంటే పెద్ద పెద్ద హీరోలు అందరూ సంక్రాంతికే వస్తున్నారు కదా.
ఆ! అది నిజమే. బట్ ఎక్కువగా 'guntur Kaaram', 'hanuman' ఇవి చూద్దామని ప్లానేసుకుంటున్నా నేనైతే.
ఓకే. మరి నాగార్జున గారు naa Sami Ranga ఎలా ఉండబోతుంది? మొన్నే బిగ్ బాస్ అయింది కదా.
<chuckles> 'బిగ్ బాస్' నేను చూడనండి.
ఓకే. అంటే సినిమా వస్తుంది కదా, ఎలా ఉండబోతుంది?
సినిమా వస్తుందనా? మేబీ బాగుంటదని ఎక్స్‌పెక్ట్ చేసుకుంటున్నా అంతే.
అంటే నాగార్జున గారితో పాటు అల్లరి నరేష్ గారు, రాజ్ తరుణ్, మొత్తం ముగ్గురు హీరోలు ఎలా అంటే సంక్రాంతికి పెద్ద పెద్ద అంటే ఎలాంటి మూవీస్ తీసుకొస్తుంటారు కదా నాగార్జున గారు, ఎలా ఉండబోతుంది?
బాగుంటదని ఎక్స్‌పెక్ట్ చేసుకుంటున్నా. మరి ఎలా ఉంటదో తెలియదు.
ఓకే. ఫస్ట్ మూవీ ఏం చూస్తారు? సెకండ్ మూవీ ఏం చూస్తారు?
First movie 'Guntur Kaaram', second 'Hanuman'.
Okay. కుర్చీ మడత పెట్టి సాంగ్ విన్నారా guntur కారం నుంచి?
వినలేదు.
వినలేదా? ఓకే అండి, thank you.
Hi bro.
ఆ సంక్రాంతికి పెద్ద పెద్ద మూవీస్ రిలీజ్ ఉన్నాయి కదా బ్రో, guntur కారం, saindhav, hanuman, అలాగే naa Sami Ranga, ఏ మూవీ చూద్దాం అనుకుంటున్నారు?
Guntur Kaaram.
Guntur Kaaram. ఎందుకు Guntur Kaaram?
Mahesh Babu మంచి సినిమా అంటున్నారు. హైలీ ఇన్ఫ్లేవబుల్ మూవీ అంట. సో చూద్దామని బయట టాక్, ఫ్రెండ్స్తో వెళ్దాం అనుకుంటున్నా. ప్లస్ సంక్రాంతిది కదా,
ఎలా ఉండబోతుంది మరి సంక్రాంతి? అంటే పెద్ద పెద్ద హీరోలు అందరూ సంక్రాంతిగా వస్తున్నారు.
మహేష్ బాబుని మించిన వాళ్ళు ఎవరు లేరు కదా.
ఓకే. అంటే ట్రైలర్స్ చూసుంటారు కదా, మీకు ఈ 4 మూవీస్లో ఏ ట్రైలర్ బాగా నచ్చింది?
saindhav వెంకటేష్ది బాగా నచ్చింది, బట్ ప్రిఫర్ ఏమో మహేష్ బాబుకే.
అంటే Mahes Babu ఫ్యానా మీరు?
లేదు, బట్ కొంచెం బాగుంది.
అంటే మసాలా ఉంటుందన్న మూవీలో.
అంతే.
ఓకే. ఎలా అంటే ట్రైలర్ అదే టీజర్ వచ్చింది అండ్ అలాగే సాంగ్స్ వచ్చినాయి కుర్చీ మడత పెట్టి, ఎలా ఉన్నాయి?
కుర్చీ మడత పెట్టి అంత బాగాలే కానీ అది దుమ్ మసాలా సాంగ్ అయితే చాలా బాగుంది.
బాగా వచ్చిందా? ఓకే. ఎలా ఉంది మరి కాంబినేషన్ ఎలా ఉండబోతుంది? అంటే వర్కౌట్ అవుతుందా?
అవుతుంది అనుకుంటున్నా.
త్రివిక్రమ్ గారు వర్కౌట్ అవుతుందా?
అవుతుంది.
hanuman గురించి ఏమైనా విన్నారా? ట్రైలర్ రిలీజ్ అయింది.
అది కూడా చూద్దాం అనుకుంటున్నాను. మేబీ ఇంకా ఎగ్జామ్స్ ఏం లేకపోతే చూస్తాను.
అంటే ఎలా ఉండబోతుంది? అంటే పాన్ ఇండియాలో రిలీజ్ చేస్తున్నారు ఒక చిన్న హీరోని, ఎలా ఉండబోతుంది?
మేబీ తనకు ఒక పెద్ద హిట్ అవుతుందేమో అనుకుంటున్నా, ఎందుకంటే దేవుడి మీద కదా, ఎక్కువ శాతం ఫోకస్ వెళ్తుంది అనుకుంటున్నా.
విజువల్స్ ఎలా ఉన్నాయి hanuman లో?
విజువల్స్ బాగానే ఉన్నాయి, ఎలివేషన్స్ బాగున్నాయి అందులో.
అంటే చాలా మంది అప్పట్లో ఆదిపురుష్ టీజరు, ఈ టీజర్ వచ్చినప్పుడు ట్రోల్ చేశారు ఆదిపురుష్ని, మరి ఎలా ఉండబోతుంది?
ఆదిపురుష్ అనేది రామాయణంతో తీశాడు కాబట్టి అదంత కరెక్ట్గా తీయలేదు. బట్ ప్రభాస్ని తక్కువ అంచనా వేయద్దు. సలార్తో హిట్ వచ్చాడు. hanuman కూడా బెటర్.
naa Sami Ranga ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అది చూడలేదు, అసలు చూడలేదు.
నాగార్జున, రాజ్ తరుణ్, అల్లరి నరేష్ అంటే అది కూడా సంక్రాంతి మూవీలానే కనిపిస్తుంది అందులో విజువల్స్ కానీ సాంగ్స్ కానీ.
ఓకే, బట్ ఒక్కసారి కూడా ట్రైలర్ అవి ఏం చూడలేదు.
చూడలేదా? మరి ఎలా ఉండవు అంటే నాగార్జున అంటే పండక్కి.
పెద్ద హీరోనే కదా, మేబీ వస్తుందేమో చాలా రోజుల తర్వాత హిట్ అనుకుంటున్నా.
ఓకే, ఫస్ట్ మూవీ ఏం చూస్తారు, సెకండ్ ఏం చూస్తారు, థర్డ్ ఏం చూస్తారు? Fourth
First Guntur Kaaram, second Hanuman, third Saindhav.
మిగతా లాస్ట్ naa Sami Ranga. Okay, అంటే మరి ఎవరు విన్నర్ అయ్యేది, ఎవరు సంక్రాంతి విన్నర్?
ఆబ్వియస్లీ Mahes Babu అనుకుంటున్నాను. ఇంకా డిపెండ్స్ అపాన్ Public Talk ఇంకా.
మరి సంక్రాంతి గురించి ఏం చెప్తారంటే ఎవ్రీ సంక్రాంతి అంటే ఎక్కువ మూవీస్ పోటీలు ఉంటాయి కదా.
అవును, ఈ సంక్రాంతికి కూడా అలానే ఉన్నాయి. బట్ ఇద్దరు పెద్ద హీరోలు, ఇద్దరు చిన్న హీరోలు పోటీతో ఉన్నాయి. Youth and old.
Thank you.
Thank.